Pushpa two ఇప్పుడు దేశమంతా మారుమోగుతున్న పేరు. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం పుష్ప టూ కంటే అది రిలీజ్ అయిన సంధ్యా థియేటర్ చుట్టూనే వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సినిమా రిలీజ్ నుంచి మొదలు సంధ్యా థియేటర్ సెంట్రిక్గా వివాదాలు రాజుకున్నాయి. స్టార్లకు స్టేటస్ సింబల్, ఫ్యాన్స్కు సెలబ్రేషన్ సెంటర్ లాంటి సంధ్యా థియేటర్ ఇప్పుడు కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది.
అల్లు అర్జున్ ఐకాన్ స్టార్, ఇది నిన్నటి మాట. ఇప్పుడు అల్లు అర్జున్ అంటే సంధ్యా థియేటరే గుర్తుకొస్తుంది. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వెళ్లడం, అక్కడ తొక్కిసలాట జరగడం, రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోవడం, ఆమె కొడుకు ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడుతుండడం దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. ఘటన జరిగిన తర్వాత అల్లు అర్జున్ స్పందించినా ఫలితం లేకుండా పోయింది. ఏ లెవెన్ ముద్దాయిగా అల్లు అర్జున్ ఒక రాత్రి జైల్లో గడపాల్సి వచ్చింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన రాజకీయ రంగులు పులుముకోవడంతోనే తెలంగాణ ప్రభుత్వం ఈ అంశంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు కనిపిస్తుంది. పుష్ప టూ సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారని, అందుకే ఈ కేసులో అల్లు అర్జున్ను ఇరికించారని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR వ్యాఖ్యలు సంచలనం రేపాయి.
యాక్టరు, సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా. మనోనికి ఆయన ఎక్కడో తలిగింది. ఎక్ అయితే నేనే నేనేమంటున్నా, గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక గట్ల తయారైండు మన చిట్టినాయుడు.
ప్రభుత్వం అల్లు అర్జున్ పై కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని బీఆర్ఎస్ కు చెందిన నేతలు కొందరు సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. అయితే దీనికి కాంగ్రెస్ నేతల నుంచి కూడా కౌంటర్లు పడ్డాయి. అయితే పుష్ప టూకు ప్రభుత్వం ప్రత్యేక మినహాయింపులు ఇచ్చినా, బెనిఫిట్ షోలకు అనుమతులతో పాటు రేట్లు పెంచుకునేందుకు పర్మిషన్లు ఇచ్చినా అవన్నీ పక్కకు పోయాయి. ఇండస్ట్రీని ప్రభుత్వం టార్గెట్ చేస్తుందన్న చర్చ జోరుగా సాగింది. అయితే ఈ వివాదానికి చెక్ పెట్టేందుకు ప్రయత్నించారు సీఎం రేవంత్. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనను కొన్ని రాజకీయ పార్టీలు కావాలనే రాద్ధాంతం చేస్తున్నాయని అన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం కలగజేసుకోలేదని, చట్టం తన పని తాను చేసుకుంటుంటే కావాలనే ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు.
అనేది నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినట్టు కదా దేశం ముందు. అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు వాళ్ళకి, నా ఆడియో ఫంక్షన్ చూడండి నేనేమన్నాను, నా సినిమా చూడండి అది అన్నాను, నేనేమన్నాను, అరే మన తెలుగు వాళ్ళు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్తో చేశాను.
నేనేం చేయాలి?
అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను, నా మీద ఫాల్స్ ఎలిగేషన్ నాకు ఎంత బాధ వేస్తుంది.
ఇప్పుడు తీసుకున్నావా లేదా? ఆనర్ ఉందా? ఆనేర్లు ఉంది ఇప్పుడు
This is personally mean to I mean to nobody, I respect everybody. నేను అసలు ఇదేం పర్సనల్ అటాక్ కాదు, ఏమీ కాదు.
ఆడియో
నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్కి చెప్దామని, దట్ ఇలా జరుగుతుంది, ఇది నిజం కాదు, దయచేసి అర్థం చేసుకొని చెప్పడానికి.
లగేజ్ లగేజ్.
అండ్ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లా చెప్తాను జరిగిన విషయం. ఏమంటే జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్. నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసి థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది, అంటే నేను ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి అమ్మాం కదా సినిమా, నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సినిమా ఎలా ఉంది థియేటర్లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది, అది జస్ట్ ఒక షో కాదు, నాకు ఎమోషనల్గా త్రీ ఇయర్స్ ఎఫర్ట్. అసలు ఏమవుతుంది నా future, you know it's like make or break moment for me. So అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించాను తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళుగా నేను అదే థియేటర్కి వెళ్తున్నాను.
పుష్ప టూ రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ వ్యవహరించిన తీరును అసెంబ్లీ సాక్షిగా వివరించారు. పోలీసులకు అల్లు అర్జున్ కు జరిగిన సంభాషణతో పాటు ఆ రోజు అక్కడ ఏం జరిగింది, శాంతి భద్రతలు ఎలా అదుపు తప్పాయి, నిబంధనలు ఎలా ఉల్లంఘించారు అన్న అంశాలను ప్రస్తావించారు. దీంతో అల్లు అర్జున్ తీరుపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఏకంగా ముఖ్యమంత్రి అసెంబ్లీలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట వ్యవహారంతో పాటు చిత్ర పరిశ్రమ గురించి మాట్లాడడం చర్చనీయాంశంగా మారింది.
तो पचास साठ बाउंसर लोग सबको मारम धक्का देके हटा दिए। ये मारम धक्का में ऐसा हो गया, लोग इधर पुश कर रहे, इनका सिक्योरिटी उधर पुश कर रहे, इसमें लोग एकदम छोटे छोटे बच्चे, औरत लोग सब क्रश हो गए।
बहुत दिक्कत से हीरो को थिएटर के अंदर लेकर गए, बालकनी में बिठाए। तो इन्हें वो वहां पर हजारों लोग जो आया, जो टिकट है टिकट नहीं है, जो उन्होंने बुलाए नहीं बुलाए, सब लोग इकट्ठा होके थिएटर में बालकनीज में नीचे से ऊपर, क्योंकि समझो बालकनी में स्टार्स बैठा हुआ है, नीचे बैठे मिडिल सेकंड लेवल बालकनी के सब लोग उल्टा चढ़ गए कि हीरो को देखने के लिए, हीरो को मिलने के लिए। बाहर भी हजारों लोग हीरो आके बैठने के बाद बाहर कोई भी बाहर नहीं जा रहा, वहीं पूरा हो गए। इस क्रश में रेवती, श्रीतेश एंड इनके परिवार, हस्बैंड एंड और दूसरा बेटा थिएटर को आ गए। ये रैम्पेट में अलग अलग हुए, एक बेटी और हस्बैंड अलग हो गए, बेटा और माँ अलग हो गए। तो उसमें लोगों को पुलिस क्लियर करके देखे तो माँ बेहोश हो गए, बेटे बेटा भी बेहोश हो गए। वो माँ उनके बेटे को ऐसा हाथ पकड़ के रख लिए कि पुलिस आके हाथ हटाए तो भी वो हाथ नहीं हट रहा, क्योंकि माँ मर गई तब तक, मगर बेटे को तो नहीं छोड़े।
తమ ప్రభుత్వం చిత్ర పరిశ్రమపై ఉదారంగా వ్యవహరిస్తుందని, కానీ వాళ్లే దాన్ని నిలబెట్టుకోవడం లేదన్న సీఎం వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. కట్ చేస్తే అల్లు అర్జున్ స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి తన క్యారెక్టర్పై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తనకు తెలియదని, తన సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్కు వెళ్లానని అన్నారు. అప్పటి వరకు అంతర్గతంగా విచారణ జరుపుతూ సాక్ష్యాలు సేకరిస్తున్న పోలీసులు అల్లు అర్జున్ నిర్వహించిన ఈ ప్రెస్ మీట్ తో ఓపెన్ అప్ అయిపోయారు. సంధ్యా థియేటర్కు తొక్కిసలాట వ్యవహారాన్ని పూసగుచ్చినట్లు వివరించారు. ఇటు కాంగ్రెస్ నేతలు కూడా అల్లు అర్జున్ పై విమర్శలు గుప్పించారు.
No road show, it is no procession. Just థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ అలా వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం. అండ్ థియేటర్ లోపల మీరు సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వరకు అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది. పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళు పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లం అవుతుంది సార్, ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్ట్ అయిన కొంతసేపు నేను వెళ్ళిపోయా. నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాం అంతే. నాకు అసలు ఏ ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా బే you know kid ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా. అంటే నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలియదు. I had no idea. ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా, నా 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 వైఫ్, నా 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 కొడుకు, నా కూతురు థియేటర్లోనే ఉన్నారు. నాకు తెలీదు. నిజంగా అలా జరుగుండుంటే, నాకు తెలుసుండి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా, మినిమం కదా, ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా.
వివాదానికి చెక్ పెట్టడానికి అల్లు అర్జున్ ప్రెస్ మీట్ నిర్వహిస్తే అది కాస్త బెడిసికొట్టింది. కేసు కోర్టులో ఉండగా ముద్దాయి ప్రెస్ మీట్ ఎలా నిర్వహిస్తాడన్న విమర్శలు వినిపిస్తున్నాయి. సీఎం స్వయంగా అసెంబ్లీలో జరిగిన ఘటనను వివరిస్తే దాన్ని అల్లు అర్జున్ ఎలా ఎదుర్కోవాలో అర్థం కాకే ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడారన్న చర్చ జోరుగా సాగుతుంది.